రామ్ కిరణ్ హీరోగా మేఘా ఆకాష్ హీరోయిన్ గా రూపొందిన చిత్రం సకుటుంబానాం. హెచ్ఎన్జి సినిమాస్ పతాకంపై మహాదేవా గౌడ్, హెచ్ నాగరత్న నిర్మించిన ఈ చిత్రానికి ఉదయ్ శర్మ దర్శకత్వం వహించారు. ఏడాదిగా చిత్రీకరణ జరుపుకుని ఎట్టకేలకు థియేటర్స్ లో విడుదలకు రెడీ అయింది. రీసెంట్ గా మేకర్స్ ఈ సినిమా ట్రైలర్ ని రిలీజ్ చేశారు. ఆ డీటెయిల్స్ మీకోసం.
హలో, అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. సహకుటుంబానాం అంటే మన కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. కొంచెం ఎక్స్ట్రాగా ఉన్నట్టుంది కదా డైలాగు, అయినా ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. ముఖ్యంగా ఈ సినిమాకి దర్శకుడు ఉదయ్ శర్మ, ఉదయించే శర్మ. ఇతను చాలా ఒబిడియంట్గా ఉంటాడు. నిజంగా ఇంత ఒబిడియంట్గా ఉంటాడేమో అనుకుంటాం మనం. సెట్లో అలా ఉండడు. సెట్లో తనకేంది కావాలో అది వచ్చే వరకు పిండుకుని వాళ్ళ చేత యాక్ట్ చేయించేటువంటి ఒక అప్కమింగ్ అద్భుతమైన దర్శకుడు. ఇతని గురించి తర్వాత మాట్లాడుకుందాం, సినిమా హిట్ అయిన తర్వాత మాట్లాడదాం. ఇతని వెనకాల బ్యాక్ బోన్ ఒక అతను ఉన్నాడు. అతని పేరు అర్జున్ సాయి. ఎప్పుడు వెనక నుంచి ఇట్లా తొంగి చూస్తుంటాడు. మరి ఇతని దగ్గర ఏ పవర్ ఉందో తెలియదు కానీ, నో ఈసారి మనం అసలు ఎవరు చెప్పినా వినకూడదు అనుకునేవాడు కూడా అంతెత్తు అలా చూసేవాడు, అలా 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 చూసి చిన్న మెళ్ళ తాడేస్తే వెనకాల పడి వెళ్ళిపోతుంటాం అనమాట. అలా ఇంతమంది ఆర్టిస్టుల్ని, ముఖ్యంగా ఒక లెజెండరీ ఆర్టిస్ట్, చాలామందికి యాక్టింగ్ అంటే ఏంటో చెప్పి నేర్పించినటువంటి మా గురువు గారు Rajendra Prasad గారు. ఈయన అటువంటి నటుల చేత కూడా కావలసిన పద్ధతిలో చేయించుకున్నటువంటి దర్శకులు ఉదయ్ శర్మ, మహే మహాదేవ్ గౌడ్ గారు. దీనికి ఆయన వచ్చారా? మీరేగా?
సభా సరస్వతికి నమస్కారం. నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కరిస్తూ సహకుటుంబానం పద్మశ్రీ డాక్టర్ బ్రహ్మానందం గారు మాట్లాడిన తర్వాత నాలాంటి వాళ్ళు మాట్లాడటం
ఏం మాట్లాడినా మీ శిష్యులమే కదా సార్, మేము ఎంతోళమైనా మీ శిష్యులమే కదా.
కానీ ముస్లిం కొడుకు కదా నువ్వు, నేను.
ఎవరు?
ఏది ఏమైనా మా అనుబంధం, మా ఇది మీ అందరికీ తెలిసిందే. అహనా పెళ్ళంట సినిమా, జంధ్యాల గారు, బా ఆ రోజులు ఆ ఇది వేరు. భగవంతుడి దయ వల్ల ఇంకా ఇప్పటికీ మేము ఇదే స్టిఫ్నెస్తో పనిచేయటం, మాతో పనిచేసిన వాళ్ళందరూ ఈ రేంజ్లో పెరిగిపోవడం, నాతో లగ్గం చేపించిన రమేష్ చెప్పాలి కానీ, సరే బాబు నువ్వు చెప్పాలి నేను చెప్పనా, నాన్నకు ప్రేమతో కానీ ఇవాళ చాలా పెద్ద పెరిగినందుకు అత్యంత సంతోషపడేవాళ్ళు నేను ఒకడిని, నీకు తెలుసా విషయం.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, బ్రహ్మానందం గారికి, Rajendra Prasad గారికి నేను ఆ రెండు సినిమాలకి నాన్నకు ప్రేమతో, ఆర్యా టూకి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశానండి. అంటే అప్పుడు బ్రహ్మానందం గారిని చూసినా, Rajendra Prasad గారిని చూసినా, ఎవరిని చూసినా మా అమ్మగారికి కాల్ చేసి చెప్పేవాడిని, అమ్మ వీళ్ళని చూశాను గటనని. ఇప్పుడు వీళ్ళ పక్కన నిలబడి నేను డైరెక్టర్గా మాట్లాడడం అన్నది ఎంతో అదృష్టంగా ఫీల్ అవుతున్నానండి. Thank you అండి. Thank you sir, thank you so much, thank you sir. Sir నా నా ఫేవరెట్ సాంగ్ చుక్కలు తెమ్మన్నా తెంచుకురానా, అది మీ పక్కనే ఉన్నారు.
అందరి ఫేవరెట్ కూడా.
Thank you అండి. ఉదయ్ నేను ఫ్రెండ్స్ అండి. ఉదయ్ నేను విక్రమ్ శ్రీన్మయ అని మేమందరూ సుకుమార్ గారి దగ్గర కొలీగ్స్ మేము. ఉదయ్ వచ్చి సడన్గా అన్న సినిమా అంటే విక్రమ్ అని ఉండేవాడు, నేను శ్రీన్మయ విక్రమ్ మేము ముగ్గురు ఫ్రెండ్స్. నాన్నకు ప్రేమతో అసిస్టెంట్ డైరెక్టర్గా చేసాం, రంగస్థలానికి సుకు సార్ దగ్గర వర్క్ చేసాం. సడన్గా విక్రమ్ చనిపోయాడు. విక్రమ్ ఫ్రెండ్ ఉదయ్, ఉదయ్ వచ్చేవాడు. విక్రమ్ నేను ఎప్పుడు అన్నయ్య అన్నయ్య అని పిలుస్తూ ఉండేవాడు. సడన్గా వచ్చి ఉదయ్ అన్నాడు మాట, అన్న సినిమా చేశాను, విక్రమ్ ఇచ్చిన ఐడియాతోనే చేశాను అని చెప్పాడండి. నా ఒళ్ళంతా ఒకసారి గూస్ బంప్స్ వచ్చాయి. అంటే ఆడు చనిపోయేటప్పుడు కూడా నేను సుక్కు సారు ఎక్కడికి ఈ సినిమా రాయడానికి దేనికి కుమారి ట్వంటీ వన్ రాయడానికి దుబ బ్యాంకాక్ వెళ్తుంటే ఆడు ఒక ఐడియా చెప్పాడండి. బ్యాంకాక్ వెళ్ళే టైంలో నేను ఒక ఐడియా రాసుకున్నా, అని ఈ ఐడియా ఎలా ఉంటుందంటే అది ఒక స్టోరీ రాసుకున్నా, అది ఇప్పుడు ఏ పెద్ద హీరోతో చేయాలని కోరుకోవడం ఉంది నాకు అది. అంటే విక్రమ్ గారు లేకపోయినా ఇది కథ అయింది, ఆడిచ్చిన ఐడియా సినిమా నాది ఇంకోటి కథ కింద రాబోతుంది. Thank you Vikram, ఎక్కడున్నా నువ్వు.
అందరికీ నమస్కారం. హెచ్ఎన్జి సినిమాస్తో ఫస్ట్ మూవీతో వస్తున్నాం మనము. ఫస్ట్ ఉదయ్ గారు చెప్పినప్పుడు చాలా వింటుంటిమి స్టోరీస్ కానీ ఇది కానీ వచ్చినప్పుడు చాలా అది ఫస్ట్ చెప్పినప్పుడు చాలా ఇష్టమైంది. అందుకే సెలెక్ట్ చేసుకొని తర్వాత లెజెండ్స్ యాక్టర్స్ సపోర్ట్తో Rajendra Prasad సారు, బ్రహ్మానందం సారు, తర్వాత మణి శర్మ గారు, సో తర్వాత టెక్నీషియన్స్ మా తరపున అందరికీ సపోర్ట్ నుంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తో ముందుకు వస్తున్నాము. సో ఆ, సినిమా చూసి ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you, thank you so much.
Hi అండి, అందరికీ నమస్కారం. సో ఓకే, ముందుగా Rajendra Prasad గారికి అండ్ బ్రహ్మానందం గారికి నమస్కారం. అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం, నా క్యాస్ట్ క్రూ అందరికీ. So movie December twelfth release అవబోతుంది. మీరందరూ థియేటర్స్కి వెళ్ళి చూస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఉదయ్ శర్మ. ఆ, మా ఈ సహకుటుంబానం ట్రైలర్ లాంచ్కి వచ్చిన బుచ్చిబాబు అన్నయ్య బుచ్చిబాబు అన్నయ్య పెద్ద సినిమా షూటింగ్లో బిజీగా ఉండి కూడా సో నా కోసం టైం స్పెండ్ చేసి ఆ, ఈ ఈవెంట్కి వచ్చినందుకు బుచ్చి అన్నయ్యకి నిజంగా thanks చెప్తున్నాను. అండ్ రమేష్ చెప్పాల గారు, లగ్గం డైరెక్టర్, అండ్ Rajendra Prasad గారికి, బ్రహ్మానందం గారికి వాళ్ళ వాల్యుబుల్ బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు thank you so much. నేను ఈ స్టేజ్ మీద డైరెక్టర్గా ఇక్కడ ఉండడానికి ముఖ్యమైన కారణం ముగ్గురు. ఆ ముగ్గురులో మా పేరెంట్స్ లేరు. ఆ, ఎందుకు చెప్తున్నానంటే యాక్చువల్లీ పేరెంట్స్కి thanks చెప్పారంటే ఇంటికి వెళ్ళాక మా అమ్మ పిలిచి మరీ తిడుతుంది, ఏంట్రా స్టేజ్ మీద ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అనేసి అని. సో వాళ్ళకి సపరేట్గా thanks చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. ఎందుకంటే ఆ, మన వల్ల వాళ్ళు ఇతరులకి సారీ చెప్పుకోవాల్సిన అవసరం రాకుండా ఉంటే చాలు, వాళ్ళకి thanks చెప్పాల్సిన అవసరం లేదని నా ఫీలింగ్. సో నేను ముఖ్యంగా ముగ్గురికి thanks చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ నా ఫ్రెండ్ విక్రమ్ చైతన్య. ఈ కథ పుట్టడానికి కారణమైన విక్రమ్ చైతన్య. సో తను మా మా మధ్య లేరు. ఆ, తను దూరం అయితే నైన్ ఇయర్స్ అవుతుంది. బట్ కానీ మా హండ్రెడ్ ఇయర్ లైఫ్కి అతను ఒక రూట్ వేశాడు. ఆ రూట్లో మేము జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్తే చాలు, మేము సక్సెస్ రీచ్ అవుతామని మాకు తెలుసు. అండ్ సెకండ్, ఈ ప్రాజెక్ట్ సెట్ అవ్వడానికి కారణమైన మా ఫ్రెండ్, ఇంకో ఫ్రెండ్ ఉత్సవం డైరెక్టర్ అర్జున్ సాయి. సో తనకు కూడా thanks చెప్తున్నాను. అండ్ థర్డ్ మా ప్రొడ్యూసర్ గారు మహదేవ్ గౌడ్ గారు. సో కొత్త డైరెక్టర్, కొత్త హీరో, కొత్త డిఓపి, అందరు కొత్త వాళ్ళని పెట్టి ఇంత పెద్ద సినిమా, పేరుకు చిన్న సినిమా లాగా కనిపిస్తుంది కానీ మీకు విజువల్స్ అవన్నీ చూస్తే పెద్ద సినిమా అని క్లియర్గా అర్థమవుతుంది.
అందరికీ నమస్కారం. ఆ, వచ్చిన అందరికీ నా పెద్ద పెద్ద నమస్కారం. Thanks for coming. నేను బెంగళూరు తెలుగు అని చెప్తే అది అవుట్ సైడ్ అని కాదు, అది కూడా తెలుగే. ఎందుకంటే మా మదరు, మా లాంగ్వేజ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బట్ ఇప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ I think I mean to ఇక్కడ హైదరాబాద్ తెలుగు, తెలంగాణ తెలుగు, ఆంధ్రప్రదేశ్ తెలుగు నేర్చుకుంటున్నా నేర్చుకున్నాను. ఆ, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? యాక్చువల్లీ నా పేరు రామ్ కాదు, నా పేరు కిరణ్. టైటిల్ నేమ్ రామ్ కిరణ్ అని పెట్టుకున్నా, ఎందుకంటే అది నా బ్రదర్ పేరు. టూ థౌజండ్ సిక్స్లో ఆయన వెళ్ళిపోయాడు. సో ఆఫ్టర్ that ఆయన తోడుగా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఆ, రామ్ కిరణ్ అని టైటిల్ నేమ్ ఇచ్చారు సంతోష్ గారు అని చెప్పి. Thanks to him. And actually బేసిక్గా నేను విలను <laughs> అందరికీ, ఎందుకంటే స్కూల్లో దెబ్బలు తినేవాడిని, అండ్ డాన్స్ క్లాస్లో కొంచెం లేట్గా వెళ్ళేవాడిని, మాస్టర్తో దెబ్బలు తినేవాడిని, all these things. But one person believed me that I'm a hero, that's my producer.
ఒకసారి హీరోగా అవ్వాలి సార్ అని అంటే ఓకే చేసేద్దామని చెప్పి లేచి వెళ్ళిపోయాడు. ఆ, ఎలా చేయడం, హీరో అవ్వాలి, ఎలా చేయడం, ఆ, అంత స్క్రాచ్ నుంచి తీసుకురావాలి, కథ కానీ కథ కానీ language, total confusion. Almost all over India మొత్తం తిరిగాం సార్. ఆ, మలయాళంలో కథ వింటున్నాను, ఆ, హిందీలో, ఆ, కన్నడలో, తెలుగు, అన్ని లాంగ్వేజ్లో. స్టార్ట్ తెలుగులో చేశాను వినడానికి. శ్రీకర్ అని చెప్పి, I think he should he should be also be a good director in future.